ఈ వేసవి సీజన్లో చాలా అరుదుగా దొరికే ఒక పనస పండు అయితే ఈరోజు మాకు దొరికిందనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ వేసవి సీజన్లో అయితే కనుక మాకు చాలా తక్కువగా దొరుకుతాయి ఈ యొక్క పనసపళ్ళు అనేవి. ఆ గణేష్ లక్ష్మణ మంచి ముందున ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క పనసపండు అయితే చూసారంట. అక్కడ పనసపండు అయితే పండు ఉంది రా అనేసి నాకైతే ఫోన్ చేశారు. నేను ఇంటికి ఉన్నాను. వాళ్ళు ఏమంచి ఆ చెట్టుకి వెళ్ళారు, తిందామని చెప్పేసి స్టార్ట్ చేశారంట. నేను గుర్తుకొచ్చి మళ్ళీ నాకు ఫోన్ చేసి, బావ ఏమైనా వీడియో చేసుకుంటావా అనేసి నాకైతే ఫోన్ చేశారు. ఆ ఫోన్ చేస్తే సరే మనల్ని చూపిద్దామని చెప్పేసి నేనైతే వెళ్తున్నాము. ఆ దారిలో ఉన్నాము ఇప్పుడు. సరే ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం, ఆ పనస చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క పనసపండు కూడా తీసుకుందాము. రీసెంట్గా మన యొక్క ఆ ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వచ్చింది కదా వీడియో అయితే కనుక, ఈ యొక్క కేఎఫ్సిలో ఆ పనస చెట్టును మీకు చూపించండి చూడండి. ఆ పైన అయితే ఇక్కడ పనసకాయలు ఉన్నాయి, దీంతో మనం ఏమైనా వీడియో చేస్తామనేసి. సో మీరైతే చాలా మంది కూడా ఆ యొక్క వీడియో చూసిన తర్వాత సరే ఆ పనసకాయతో మాకు మంచిగా కూర చేసి ఆ వీడియో అయితే మా ముందుకు తీసుకురండి అనేసి. సో అదే చెట్టుకు అయితే మనం అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడే ఉన్నారు మన వాళ్ళు. ఇప్పుడైతే ఆ యొక్క చెట్టు దగ్గరికి వెళ్దాం. మీకైతే వీడియో మీకు నచ్చితే కనుక ఆ చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే నడుచుకుంటూ ఆ యొక్క ప్రాంతానికి వెళ్దాం పదండి. ఇదిగో మా ఊరు నుంచి అయితే ఇక్కడికి దగ్గరికి ఒక అర కిలోమీటర్ కూడా ఉండదన్నమాట, చాలా దగ్గరే. రండి వెళ్దాము. మా వాళ్ళు కూడా వచ్చారు, వెళ్తున్నాము. ఆ మొన్న చూపించాను చూడండి, ఈ యొక్క బూరుగు చెట్టు అయితే ఇక్కడ ఉంది. అది మంచిగా పువ్వులు పూస్తున్నాయి. పక్షులు అయితే కనుక ఉదయం పూట చాలా ఎక్కువగా వస్తున్నాయి. పువ్వులు కూడా మళ్ళీ కిందకైతే పడి ఉన్నాయి. వీటిలో ఏముంటది ఏంటో తెలియదు కానీ పక్షులు తర్వాత మంచి ఎలుకలు ఉంటాయి కదా, అవి అయితే కనుక చాలా ఇష్టంగా ఈ యొక్క పువ్వులను అయితే వచ్చి వాలుతుంటాయి అన్నమాట, తింటుంటాయి. ఇక్కడ ఏం తింటాయో మరి ఏం పురుగులు ఉంటాయో మరి తెలియదు. చూసారు కదా, చాలానే ఉన్నాయి ఇవి. ఈ ప్రాంతం అంతా కూడా అవే పడిపోయి ఉన్నాయి ఇవి. చూడండి కలర్ఫుల్గా ఉంది. చెట్టు పైన కాదు నేల పైన కూడా కలర్ఫుల్గా ఉంది. ఇదిగో మా వాళ్ళు అయితే కనుక ఇక్కడ ఉన్నారు. ఆల్రెడీ పనస చెట్టు కిందకైతే వెళ్ళిపోయారు. గణేష్ నుంచి పైన యొక్క కొమ్మ దగ్గర అయితే ఎక్కి కూర్చున్నాడు. మాతో పాటుగా జతిన్ తర్వాత నుంచి మనీ వాళ్ళ బాబు కూడా వచ్చారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇదిగో ఇదే పనస చెట్టు అనమాట. చూడండి మావాడైతే ఎక్కుతున్నాడు. ఆల్రెడీ పైన ఒకడు ఉన్నాడు చూడండి. ఇది ఇక్కడ చూసారా, రెండు ఉన్నాయా? ఇది ఎటు పక్క ఉన్నాయి? ఆహా సరే, ఇక్కడ రెండు ఉన్నాయంట. తర్వాత నుంచి అవతల పక్క కొమ్మ దగ్గర కూడా ఉందట. ఒకసారి పైకి వెళ్దాం పదండి. పైకి వెళ్ళేసి మీకు చూపిస్తాను దగ్గర నుంచి. ఫ్రెండ్స్ ఇదే పనస చెట్టు. ఇప్పుడైతే ఎక్కుదాము. ఈ పనస చెట్టు పైన ఎవరు ఎక్కకూడదని చెప్పేసి లక్ష్మణ్ వాళ్ళు అయితే చూడండి చిన్న కంపలు అయితే తీసుకొచ్చి ముళ్ళ కంపలు ఈ చెట్టు మొదలకైతే పెట్టారనమాట. దొంగలు ఎవరైనా వచ్చి తింటారని చెప్పేసి. ఈ సీజన్లో అయితే చాలా తక్కువ దొరుకుతాయి ఒక పనస పళ్ళు అనేవి మాకు.
ఆహా, పైకి వస్తాను నేను. ఫ్రెండ్స్, మా వాడైతే కనుక ముందెళ్ళిపోయాడు, నేనేమో ఇవతల పక్క కొమ్మలు అయితే ఉన్నాను. చాలా పెద్ద చెట్టు ఇది. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, పాడైపోయింది అది. ఓకే, గబ్బిలాలు ఉంటాయి కదా, నైట్ టైం వచ్చి వేటాడుతుంటాయి. ఏ కొమ్మకుందన్నా? ఇటంటే ఎక్కడరా? పైన ఉన్నదా కిందదా? పైది ఒకసారి మీకు చూపిస్తాను ఆగండి. తీసురా అన్న నీ పైనుంచి. గణేశ నుంచి ఇక్కడ ఉన్నాడు. ఇదిగో ఆ పైన ఒక పనస పండు అయితే ఉంటుంది. ఇవతలది కాదు, అవతలది ఉంది కదా, కొద్దిగా రెడ్ కనిపిస్తుంది అదంట. రాను రాను, గణేష్ దగ్గర అయితే మైక్ అయితే లేదు. జాగ్రత్త, కింద పడిపోద్ది కూపకు. చివార్లు ఉంది ఫ్రెండ్స్ ఈ పనస పండు కూడా చూడండి. జాగ్రత్త తీసురా. ఇదిగో ఇక్కడ ఉన్నది కూడా అలాగ వాసన వస్తుంది. ఆ పైనుంచి కింద పడిందంటే పనస పండు ఇంకా ఉండదు, ఇంకా నేలపాలైపోద్ది. మనకు పనసపళ్ళు రెండు రకాలు ఉంటాయి కదా, ఒకటి మంచి కజ్జ, ఇంకోటి మంచి బురద. మేమనే మేమైతే అలానే పిలుస్తాం అనమాట. ఇదైతే రెండో రకం బురదది. కొద్దిగా బురద అంటే బురద బురదలానే ఉంటుంది, అందుకని చెప్పేసి మామూలు అయితే బురద పనస అని పిలుస్తారు. సో గణేష్ అయితే తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చిన తర్వాత కిందకి వెళ్దాము, కిందకి తీసుకెళ్ళి తిందాం. ఇంకోటి ఎక్కడ ఉందన్న? ఈ చివరనా? లేదు, అదొకటి కనిపిస్తుంది. ఆహా, అది గసిబారిది మీకు చూపిస్తున్నానండి. ఇదన్నమాట, ఇది ఇక్కడ ఉంది చూడండి, అది ఆ పనస పండు అంట, అది కూడా పండిపోయింది. అది కూడా తీసుకొచ్చేద్దాం. ఇదిగో తీసుకొస్తాడు. ఇది మంచిదేనా? గబ్బిలాలేం ఏటి కన్నం ఏం చేయలేదు కదా? జాగ్రత్త తీసురండి. మేమే మంచి ఇంకా పండలేదు అనేసి అనుకుంటున్నాం, ఇంకా ముదరలేదేమో అనేసి అనుకున్నాము మొన్న వీడి చేసినప్పుడు కదన్నా. చూస్తేనేమంచి పండిపోయి ఉన్నాయి. కిందకి వాళ్ళు తీసుకెళ్తారు. ఆహా, మంచి వాసన వస్తుంది. ఇంకా మంచి పనసపండు దొరికింది ఈరోజు, తిందాం గట్టిగానే. ఫ్రెండ్స్, ఈ కొమ్మకైతే ఇంకో పనసపండు అయితే ఉంది, నేనైతే తీసుకురావడానికి వెళ్తున్నాను. ఈ ఉన్న కొమ్మ కూడాను సింగిల్ ఉందన్నమాట, ఇద్దరు తీసుకురావడానికి అయితే కుదరదన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నాకైతే కొమ్మకి ఎక్కుతుంటేనే ఇంకా చెమటలు పట్టేస్తున్నాయి కాళ్ళకి, భయం వేస్తుంది. ఆహా, బాగానే వచ్చేసింది. దీన్ని కూడా గబ్బిలం తినేసిందనా?
ఫ్రెండ్స్, ఈ కొమ్మ నుంచి నేనైతే వచ్చాను కానీ ఇక్కడ నుంచి అక్కడికి అందించడానికి అవ్వట్లేదు, ఎలా అని చూస్తున్నాం మేము. ఫ్రెండ్స్, మేమైతే రెండు పనసపళ్ళు అనుకున్నాం. చూసారు కదా, ఇక్కడైతే మొత్తం మూడు పనసపళ్ళు అయితే పండిపోయాయి. మీకు స్టార్టింగ్ ఒకటి చూపించింది చూడండి, అదొకటి. తర్వాత నుంచి మా వాడి చేతుల్లో ఒకటి ఉంది, ఆ వెనకాల ఒకటి ఉంది. ఈ మూడు పనసపళ్ళు అయితే మంచిగా పండిపోయి ఉన్నాయి. కిందకి తీసుకెళ్దాం, ఇవి తినగలమా తినలేమో చూద్దాం. ఇచ్చే కిందకి రాసా కుమార్ మంచిగా అమ్మసం నేను ఓకేనా? అరే ఇది జాగ్రత్త చూడండి, ఇది అన్నిటికంటే మంచిది, అమూల్యమైనది. ఓకే తీసుకోండి, రెడీ ఓకేనా? అయ్యకి తీసేద్దాం ఫస్ట్. అడిగేది కిక్కు రామ్మ. ఓకే, ఇదిగో లాస్ట్లో మంచిది ఉంది, ఇది కూడా నిచ్చేద్దాం. లాస్ట్లో గణేష్ అయితే దిగి వస్తున్నాడు, నేనైతే ముందు వస్తాను. ఈ యొక్క పనసపళ్ళు వాసన చూసి చూడండి, ఈ యొక్క గేదెలు అయితే దగ్గరికి వస్తాయి అన్నమాట. ఇటు పక్కన ఉన్నాయి అవి. తర్వాత మంచి ఆవులు కూడా ఇక్కడే ఉన్నాయి. లక్ష్మణ్ మంచి కాపలు కాస్తున్నాడు ఈరోజు. ఇది మా వాళ్ళు అయితే పనసపళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు పైకి. ఇది అక్కడైతే తీసుకెళ్ళారు, పదండి. తీసుకొచ్చిన పనసపళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకటి మంచి తీస్తాడు, ఇది మా మాయ లక్ష్మణ్ వాళ్ళ నాన్నగారు. మా వాళ్ళు అయితే తింటున్నారు.
కూర్చోరా కూర్చోరా.
తినండ్రా, బాగా తినండ్రా. మేమైతే ఇప్పుడు ఇంకా భోజనం చేసి వచ్చాము, వెంట వెంటనే ఫోన్ చేసి పిలిచారు. ఇది తినండి తినండి. ఫ్రెండ్స్, ఇంకో పనస పండు అయితే కనుక మా మాయ వాళ్ళు అక్కడ తినేశారు. మాకైతే ఇంకోటి ఇచ్చాడు అనమాట. మూడు కదా, ఇంకోటి ఏమంచి ఇంటికైతే తీసుకెళ్ళిపోయారు. ఇదైతే కింద మీకు చూడండి, ఇంకో పక్క నుంచి గబ్బిలాలు ఎలకలు అయితే సగం కన్నం చేసి తినేసి కృష్ణదమ్మ. ఇటు నుండి ఇలా చీరేద్దాం. ఇది చెప్పాం కదా అన్న, చాలా గట్టిగా ఉంది ఇది. తీసేద్దాం. ఆహా, చాలా బాగుంది చూస్తుంటేనే, చూస్తుంటే నోరు ఊరిపోతుంది పనసపండు.
జిగుందిరా.
ఆడికి అది అవసరం లేదేమో, తీసుకురేది చూడు అక్కడ ఉన్నాయి. దీన్ని బొడ్డు అనేసి అంటాం మేము.
ఇలా తీసే ఇలా తీసే కానీ వద్దు, ఇలా తీసే.
ఈ గబ్బిలలు తిన్నది సగం తీసి పారేద్దాం. ఇది తీసే బొమ్మరు అటు పక్క నుంచి.
బోలేదురా.
ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. జతిన్ ఇందాక నుంచి తింటూనే ఉన్నాడు. ఈ పనసతనాలు చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత బాగున్నది అనేది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటది.
ఈ గింజలు కూడా చాలా బాగుంటాయి పనస గింజలు. మేమైతే గింజలు అనేసి అంటాము, మరి కొన్ని ప్రాంతాల్లో మంచి పిక్కలు అనేసి అంటారు. పనస గింజలు, తర్వాత మంచి పనస పిక్కలు, జొట పిక్కలు అలా పిలుస్తుంటాం అన్నమాట. ఈ సీజన్లో అయితే కనుక చాలా తక్కువ దొరుకుతాయి. ఎక్కడో వంద చెట్లు ఎక్కడో ఒక దగ్గర రెండు దగ్గర ఉంటాయి అన్నమాట పనస పళ్ళు కూడాను. చాలా తక్కువ కాస్తాయి ఒక పనస చెట్లకి వేసవి సీజన్లో. మామూలు మనకు జూన్ జూలై ఆ టైంలో అయితే కనుక చాలా విస్తారంగా దొరుకుతుంటాయి పనస పళ్ళు. తిను లక్ష్మణుడు, లక్ష్మణ్ తినట్లేదు, తర్వాత గణేష్ కూడా తినట్లేదు, ఇప్పుడే తినేసి వచ్చామనేసి అంటున్నారు. మేము కూడా ఇప్పుడిప్పుడు తినేసి వచ్చాము, కానీ కొద్ది కొద్దిగా తింటున్నాం. ఈ సీజన్ పోతే మళ్ళీ ఇంకా మనకు జూన్ జూలై ఆగస్ట్ ఆ టైంలో దొరుకుతాయి, మళ్ళీ ఈ మధ్యలో అయితే అక్కడ దొరకవు. ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మణ్ తర్వాత గణేష్ కూడా వస్తారు. ఇప్పుడు వరకు గణేష్ అయితే వీడియో తీసాడు, ఇప్పుడైతే ఇంకో మా తమ్ముడు అయితే తీస్తున్నాడు. బాగుందా బాగాలేదా?
బాగుంది.
ఫ్రెండ్స్, ఇదైతే మేము కొద్దిగా బయటకు వచ్చేస్తున్నాం కదా, ఇక్కడైతే నీడంతగా లేదు ఎక్కడికి వెళ్ళినా. ఈ వేస ఇప్పుడిప్పుడే వేసవి స్టార్ట్ అవుతుంది కదా, చెట్లు ఆకులు అనుకుని రాలిపోయి కొద్దిగా నీడైతే లేదు. కిందన తిందామని చూసాం కానీ అక్కడ ఆ యొక్క ఆవుల తర్వాతనే మంచి ఆ యొక్క గేదెలు అని కూడా ఉండే. సో అక్కడైతే తినడానికి అవ్వదు, అవి తినేస్తాయి మాది కూడాను. సో మేమైతే పైకి వచ్చాము, ఇక్కడైతే తింటున్నాము. ఫ్రెండ్స్, మేము తీసుకొచ్చిన ఒక పనస పండు అయితే మొత్తం తినేసి, ఇదిగో ఒకటి ఉంది బా, తినే
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది,
తినేయనా నువ్వే?
నేను తినేసాను చాలు.
చూడరా
మరి జతీన్ నువ్వు ఎక్కువ తినకురా చెప్తే నమ్మరు. దగ్గర ఒక పది పన్నెండు దగ్గర తినేసి ఉంటాడు మావాడు.
ఎక్కువ తినే చూడు చూడు ఇది ఎన్ని పిక్కలు ఉన్నాయి.
ఏరా ఏమైందిరా?
మరో సరిపోద్ది.
సరిపోద్ది నాకు తినకే.
అది కూడా.
వెళ్ళదన్న పిలుస్తున్నాడు.
ఈ పిక్కలు తీసుకెళ్తావనా?
సో తీసుకెళ్తానన్న, తీసుకెళ్ళేసి కొద్దిగా ఉడకబెట్టి తిన్నా సరే బాగుంటాయి కదా, తర్వాత కాల్చుకొని తిన్నా సరే బాగుంటాయి.
తీసుకెళ్ళు. బాగుంటాయి. ఎందుకు ఉడకబెడతావు? కాల్చుకుని తిను, బాగుంటాయి.
అలాగే చేస్తాం. మేమైతే పనసపండు తినేసాం, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. ఈ వేసవి సీజన్లో చాలా అరుదుగా దొరికే ఒక పనసపండు అయితే ఈరోజు మాకు దొరికిందనమాట. మీలో ఎంతమంది ఈ యొక్క వేసవిలో పనసపండు తింటారనేది తినున్నారనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.